పల్లవి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక పక్కనే గీత కూడా హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇటు దూరంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది గుండమ్మ. అసలు ఈ పల్లవి నేను చేస్తున్నట్టుగానే వంట చేస్తుంది, నా విధంగానే అసలు నన్ను నేనే చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ పల్లవి నా కూతురే, నా అలవాట్లే తనకి అని చెప్పి అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక ఇటు కిచెన్లో రకరకాల వంటలు చేస్తూ ఉంటుంది పల్లవి. ఇక అప్పుడే అక్కడికి కిచెన్ దగ్గరికి వస్తారు ఆదిత్య ఇటు శ్రీనివాసరావు. ఏంటమ్మా పల్లవి, కిచెన్లో నుంచి గుమగుమలు అదరగొట్టేస్తున్నావు, ఏంటి స్పెషల్ అని చెప్పి అనగానే ఇక అప్పుడు గీత అంటదనమాట, కాలేజ్లో పల్లవి గెలిచింది కదా తాతయ్య, అందుకే సెలబ్రేషన్స్ రకరకాల డిషెస్ ఇవ్వాలా అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా టేస్టీగా వండైతే మేము తిని పెడతాము అని చెప్పి ఆదిత్య ఇలా సరదాగా అంటూ ఉంటారు. ఇక అక్కడే హాల్లోనే ఉంటారనమాట. ఇటు అక్షిత వైష్ణవి వాళ్ళేమో కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక ఇటు పక్క మొత్తానికైతే ఇక అన్ని డిషెస్ రకరకాలుగా ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. ఇక అందరూ వస్తారనమాట. ఇటు ఆదిత్య గుండమ్మ అందరూ కూర్చుంటారు భోజనానికి. ఇక ఇటు మాత్రం హాల్లోనే కూర్చుని ఉంటారు. ఇక అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు కదా, రామ వైష్ణవి అక్షిత మీరు కూడా రండి అని చెప్పి ఇటు శ్రీనివాసరావు అటు గుండమ్మ అందరూ పిలుస్తూ ఉంటే మాకేం అవసరం లేదు మీరు తినండి అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పల్లవి వాళ్ళ దగ్గరికి వెళ్తుందనమాట. దగ్గరికి వెళ్ళి అక్షిత, ఈ గెలుపు ఓటమి అనేది కామనే కదా ప్రతి గేమ్లో, అయినా అయినా కూడా కాలేజ్ వరకే కదా, ఏ గొడవలు ఉన్నా ఇంట్లో ఏముంది రా తిందాము అని చెప్పి అక్షితను అంటూ ఉంటే, ఏయ్ ఏంటి నన్ను పట్టుకుంటున్నావు, అసలు ఎవరని అంత ఫ్రీడమ్ తీసుకొని నన్ను టచ్ చేస్తున్నావు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఎందుకు అంత కోపం నీకు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. మరి లేకపోతే కోపం కాకపోతే ఏంటి పెద్దమ్మ ఇది, అసలు తను గెలిచిందని ఇన్ని వెరైటీస్ ఇన్ని డిషెస్ చేసింది, అసలు ఇలా కాదు అని చెప్పి అక్షిత కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ఆ డిషెస్లో ఒక డిష్ పట్టుకొని ఇన్ని డిషెస్ చేస్తుందా తను గెలిచిందని చెప్పి అని చెప్పి కిందకి విసిరైపోతూ ఉంటుంది. అప్పుడు గుండమ్మ గట్టిగా అరుస్తుంది, అక్షిత మర్యాదగా చేతిలో ఉన్న డిష్ కింద పెట్టు, డైనింగ్ టేబుల్ మీద పెట్టు, ఏంటి చేసే పని అని చెప్పి అంటూ ఉంటే ఇక సరే అని చెప్పి ఆ డిష్ తీసుకెళ్ళి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టేస్తుంది. ఇక అప్పుడు అక్కడికి ఆ డైనింగ్ టేబుల్ దగ్గరికి పల్లవి ఇటు వైష్ణవి కూడా వస్తారనమాట. అసలు ఏంటి అంత కోపం ఏంటి అని చెప్పి అనగానే, కోపం కాకపోతే ఏంటి అసలు నేను ఓడిపోయానంటే అదంతటికి కారణం నువ్వే అని చెప్పి గుండమ్మని అంటుంది అక్షిత. ఏంటి నేనెలా నేనెలా కారణం అని చెప్పి గుండమ్మ అంటుంది. అవును నువ్వే కారణం, ఎందుకంటే నువ్వు ఇదిగో ఈ పల్లవికి సపోర్ట్ చేసావు, నువ్వు తనకి సపోర్ట్ చేసావంటే మీనింగ్ ఏంటి, నాకు సపోర్ట్ చేయలేదనే కదా, అంటే నేను ఓడిపోవడానికి కారణం నువ్వే కదా అని చెప్పి అంటుంది. సరే అవన్నీ వదిలేసి ముందు తిందు రండి అని చెప్పి ఇటు వీళ్ళందరూ అంటూ ఉంటే, మాకేం అవసరం లేదు, ఒకరోజు మాడితే నష్టమేం లేదు, రామ్మ ఇక్కడ మనం తినకపోయినా ఏం కాదు పద అని చెప్పి అక్షిత వైష్ణవి తీసుకొని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శ్రీనివాసరావు అంటారు, పదండమ్మా మీరు తినండి ఏం కాదులే, వాళ్ళు ఎప్పుడూ అంతేగా అని చెప్పి అంటారు. ఇక ఇటు ఆదిత్య కూడా అంటారనమాట, వాళ్ళు ఎప్పుడు అంతేలే, వాళ్ళు మంచిని ఎప్పుడు గుర్తించరు అని చెప్పి అనగానే ఇక పల్లవి, అది కాదండి, అసలు నేను గెలిచింది ఏదో నా కోసం అన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నారు, పది మంది మంచి కోసమే కదా నేను ఆడాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు ఆదిత్య, అమ్మ పల్లవి నువ్వేమీ బాధపడకు, ఆ వైష్ణవి అక్షిత మెంటాలిటీ అంతా వాళ్ళంతే, అదంతా ఏం పట్టించుకోకు, రామ్మా అందరం కలిసి భోజనం చేద్దాము వడ్డించు అని చెప్పి ఇక అందరూ భోజనం చేస్తూ ఉంటారు. మరోపక్క ఇటు చంటిని చూపిస్తారనమాట. ఇక చంటిని చుట్టుముడతారు వాళ్ళ అమ్మ సు సుమలత, ఇటు శాన్వి, ఇటు చరణ్ అనమాట. రే ఇదంతా నీ వల్లే కదరా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అటు కొంచెం పక్కనే వాళ్ళ బామ్మ, అలాగే ఇటు శాన్వి కొడుకు, ఇటు సుమలత హస్బెండ్ కూడా ఉంటారు. ఇదంతా నీ వల్లే కదరా, అసలు నువ్వు నాకు తమ్ముడువేనా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. తమ్ముణ్ణే డౌటే ఉంది అని చెప్పి అడుగుతాడు. రేయ్ అసలు నువ్వు నాకు నచ్చని పనులు ఎప్పుడు ఇలా చేస్తూనే ఉంటావురా, అందుకే రా నువ్వంటే నాకు నచ్చవు అని చెప్పి సుమలత కూడా తిడుతూ ఉంటుంది వాళ్ళ కొడుకు చంటిని. నీకెప్పుడు నచ్చానులే అని చెప్పి అనగానే ఇక శాన్వి కూడా తిడుతూ ఉంటుంది. రే అసలు ఆపోజిట్ టీంలోని చేతులు కడిపి అసలు ఇటు చరణ్కి అక్షితకు సపోర్ట్ చేయకుండా ఏంట్రా నువ్వు ఇలా ఉన్నావేంటి, అసలు ఎవరికి సపోర్ట్ చేయాలో కూడా నీకు ఆ మాత్రం తెలీదా అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇకప్పుడు చంటి అంటాడు, ఇదంతా మీ వల్లే నేను చేశాను, మీరు మర్చిపోయారా, నిన్ను నన్ను మీరంతా కూడా అవమానించారు, అందుకే రివెంజ్ అని చెప్పి అనగానే రివెంజ్ అసలు మేమేం చేసాం, ఏం అవమానించాం అని చెప్పి ఇటు చరణ్, సుమలత, శాన్వి గుర్తులేక అడుగుతూ ఉంటారు. మర్చిపోయారా చెప్తాను, నిన్న ఇదే అన్నయ్యకి కాపురం పెడతా ఉంది బామ్మ, అప్పుడు అమ్మ ఏమనింది, అవతల టీము చిప్స్ చూపించాడంటే కూతకెళ్ళిన వీడు కూడా ఆపేస్తాడు, వీడిని పెట్టుకుంటే ఇంకా అంతే అని చెప్పి అన్నావు కదా. నిన్న మన శాన్వి కొడుకు ఎంత మంచి ఐడియా ఇచ్చాడు మీ టీంలోనే పెట్టుకోమని, మీరు పెట్టుకోకుండా వీడిని పెట్టుకుంటే ఇంకా అంతే మన టీం అని చెప్పి అందరూ కలిసి నవ్వుకోలేదా, అందుకే నేను ఇలా చేశాను. అయినా అది అని కూడా కాదు, అసలు పల్లవి నన్ను అడిగింది, తను నా ఫ్రెండ్, తను నన్ను అడిగింది, ఇక అవమానించే వాళ్ళకి సపోర్ట్ చేయడం బెటరా లేదంటే నన్ను నా సహాయం కోరిన వాళ్ళకి సపోర్ట్ చేయడం బెటరా, ఇంకా అందుకే నేను డిసైడ్ అయిపోయి పల్లవి వాళ్ళకి సపోర్ట్ చేశాను, నేను ఏంటనేది ప్రూవ్ చేశాను అని చెప్పి చంటి చెప్తూ ఉంటే ఇక బామ్మ కూడా భలే మంచి పని చేశావురా మనవడా, మొత్తానికి నా మనవరాల్ని గెలిపించావు, నా మనవరాలు ఎప్పుడు మంచి వైపే ఉంటుంది, బాగా అయిందిలే వీళ్ళకి అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ కూడా. ఇటు శాన్వి అంటుంది, రే నేను ఈ రకంగా అవమానించావని చెప్పి అసలు జనరల్గా క్యాజువల్గా అన్నాం రా, ఆ మాటను పట్టుకొని ఇంత సీరియస్గా అమ్మ వాళ్ళే ఓడిపోయేలా చేసావేంట్రా అని చెప్పి శాన్వి అంటే ఇక సుమలత అసలు ఇప్పుడు అదిగో అసలు అక్షిత చరణ్లు గెలుస్తారని ఎంత నమ్మకంతో ఉన్నాను, వీడేమో వాళ్ళ వైపు సపోర్ట్ చేశారు, ఇప్పుడేమో పల్లవి యూనియన్ లీడర్ అయిపోయింది, ఇక నేను కాలేజ్లో ఆ గుండమని ఇటు ఈ పల్లవిని ఫేస్ చేయలేక ఎంత అవమానం పడాలి, అదంతా వీడికి ఏం అవసరం లేదు, ఎప్పుడు చూసినా నా బాధనే కోరుకుంటాడు, చెప్తానే ఉంటాను, అయినా కూడా నన్ను ఎప్పుడు చిరాకు పట్టే పనులే చేస్తూ ఉంటాడు ఈ చంటి, అందుకే వీడంటే నాకు నచ్చదు అని చెప్పి సుమలత తిడుతూ ఉంటుంది. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చినట్టే ఉంటాను అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. పక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక గుండమ్మ లేచి పొద్దున్నే ఇక దేవుడి దగ్గర అది పూజ చేస్తూ ఉంటుంది. ఇక హాల్లో ఏమో ఉంటాడనమాట ఆదిత్య, తను కూడా దండం పెట్టుకుంటూ ఉంటాడు ఆ దేవుడికి. ఇక అప్పుడే హాల్లోకి అంటే హాల్లోకి ఏం రారు, జస్ట్ ఆ మెట్ల దగ్గర నించుంటారనమాట. ఎవరంటే అక్షిత, వైష్ణవి. ఇక ఇటు గుండమ్మ అడుగుతూ ఉంటుంది, ఏమండి ఆ డాక్టర్ గారికి ఫోన్ చేయండి అని చెప్పి, రిపోర్ట్స్ ఎక్కడి దాకా వచ్చాయి ఏంటి, డిఎన్ఏ టెస్ట్ గురించి చెప్తారు కదా అని చెప్పి ఇటు గుండమ్మ అంటూ ఉంటే ఆ మాట వింటారనమాట ఇటు Akshita, Vaishnavi. D N A test report ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి ఇద్దరు షాకింగ్గా ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆదిత్య సరే ఉండు గుండమ్మ ఫోన్ చేస్తాను అని చెప్పి ఆ డాక్టర్కి ఫోన్ చేస్తారనమాట. ఇక అప్పుడు డాక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ రిపోర్ట్స్ ఒక ఐదు నిమిషాల్లో నా చేతికి వస్తాయి, ఇక వెంటనే నేను రిపోర్ట్స్ తీసుకొని మీ ఇంటికే బయలుదేరుతాను, అరగంటలో మీ ఇంట్లో ఉంటాను, ఇక రిపోర్ట్స్ ఏంటనేది నేనే మీకు రిజల్ట్ చూపిస్తాను అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తారు. ఏమన్నారండి అని చెప్పి ఇటు గుండమ్మ అడుగుతూ ఉంటే అప్పుడు ఆదిత్య ఒక అరగంటలో ఐదు నిమిషాల్లో ఆయనకి చేతికి రిపోర్ట్స్ వస్తాయి, అరగంటలో మన ఇంటికి వచ్చి రిపోర్ట్స్ ఇస్తారంట అని చెప్పి ఆదిత్య చెప్పడంతో అవునా అండి, అయితే ఒక్క అరగంట దూరంలో ఉన్న మన కూతురు ఎవరనేది తెలియడానికి మన కూతురు పల్లవి అయి ఉంటుందండి, తనకి తెలియకుండా నేను హెయిర్ శాంపిల్స్ కలెక్ట్ చేసి డిఎన్ఏ టెస్ట్ కోసం ఇచ్చాను కదా, ఇక ఒక్క అరగంటలో పల్లవి మన కూతురుని తెలిసిపోతుందండి, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అలా అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా ఇటు అక్షిత, వైష్ణవి వినేస్తారు. డిఎన్ఏ టెస్ట్కి ఇచ్చారా, వామ్మో ఏంటి వీళ్ళు. ఇక అక్షిత వైష్ణవి రూమ్లోకి వెళ్తారు. ఏంటి మమ్మీ ఈ గుండమ్మ అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, ఈ గుండమ్మకి ఫస్ట్ నుంచి పల్లవి తన కూతురేమో అని చెప్పి డౌట్ కొడతానే ఉంది, ఇక ఆ రకంగా ఆ వైపుగా అడుగులు వేసి డిఎన్ఏ టెస్ట్ కూడా ఇచ్చేసింది, ఇక రిపోర్టు కాసేపట్లో వచ్చేస్తుందంట, ఇప్పుడు మనం అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అక్షిత వైష్ణవి తల పట్టుకుని కూర్చుంటారు. మరోపక్క ఇటు డాక్టర్కి రిపోర్టు ఆ నర్స్ వచ్చి ఇస్తుందనమాట. రిపోర్టు చూస్తారనమాట డాక్టర్. ఇక ఆ రిపోర్ట్లో పల్లవి ఏ గుండమ్మ కూతురని కనిపిస్తుంది. ఇక అప్పుడు ఆ డాక్టర్ మనసులో అనుకుంటారు, ఆ గుండమ్మ గారు అనుకున్నట్టుగానే ఆ అమ్మాయి వాళ్ళ కూతురే అనమాట, వెంటనే వెళ్ళి ఈ విషయం చెప్తాను అని చెప్పి ఇక స్కూటర్ వేసుకొని బయలుదేరతారనమాట గుండమ్మ వాళ్ళ ఇంటికి. ఇక ఇటుపక్క ఇంట్లో అక్షిత వైష్ణవి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక హాల్లో వీళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఆదిత్య గుండమ్మలు. ఇక డాక్టర్ ఇంటికి రానే వస్తారనమాట స్కూటర్ వేసుకొని. ఇక ఆయన డైరెక్ట్గా ఇంట్లోకి వస్తారనమాట. ఇంటికి రాగానే రే ఇదిగోరా రిపోర్టు అని చెప్పి ఇస్తారనమాట ఆదిత్యకి. ఇక ఆదిత్య గుండమ్మ రిపోర్ట్ చూస్తూ ఉంటారు. ఇక మెట్లు దిగి ఇటు అక్షిత వైష్ణవి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక రిపోర్ట్లో గుండమ్మకి కూతురు పల్లవి అని చెప్పి కనిపించేస్తుంది. ఇక అప్పుడే హాల్లోకి ఇటు శ్రీనివాసరావు, ఇక పెద్దఆవిడ ప్రసన్నమ్మ ఉంటుంది కదా, ఆవిడ కూడా వస్తుందనమాట. ఇక ఏమండి పల్లవి మన కూతురండి అని చెప్పి ఇక అలా చెప్తూ ఉంటే అవును పల్లవి, అవును పల్లవి మన కూతురు అని చెప్పి ఇక ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ పల్లవి పల్లవి అని చెప్పి హాల్లో నుంచి పిలుస్తూ ఉంటుందన్నమాట గుండమ్మ. ఇక రూమ్లో ఉన్న పల్లవి గీత వస్తూ ఉంటారన్నమాట హాల్లోకి. మెట్లు దిగి ఏమైంది అని చెప్పి అమ్మ పల్లవి ఒక్కసారి అమ్మ అని పిలువమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవికి ఏం కాదు, ఏంటి కొత్తగా ఏం అర్థం కాదు, ఏంటి కొత్తగా అమ్మ ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పి అమ్మ అని చెప్పి పిలుస్తుంది. ఇక గుండమ్మ చాలా హ్యాపీగా పల్లవిని హత్తుకుంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.